మానవులు అనుభవించే సకల దుఃఖాలకు మూల కారణం అన్వేషించాలని రాజ్యాన్ని, సంపదను, భార్య బిడ్డలను వదిలి వెళ్ళాడు రాకుమారుడు సిద్ధార్థుడు. బుద్ధుడిగా మారే దశలో అనూహ్యమైన ఎన్నో అనుభవాలు, అనుభూతులు, మానవాళిపై బుద్ధుడు కురిపించిన ప్రేమానురాగాలు ఆయనను ప్రజలకు చేరువ చేశాయి. బుద్ధుడి బోధనలో ప్రధానమైనవి అహింస, విశ్వమానవ సమాధారణ. మనుషులంతా ఒకే కుటుంబంలో కలిసి బతకాలని, కులమత వర్గ వర్గ విభేదాలకు దూరంగా సఖ్య జీవనం గడపాలన్నది ఆయన కోరిక. పరుల ధనం ఆశించవద్దని, ఇతరుల దోషాలను మన్నించే శక్తిని పెంచమని లోకానికి సందేశమిచ్చారు. మంచి దృష్టి, సత్సంకల్పం, మృదు భాషణ, అర్థవంతమైన చర్య, కఠినమైన ప్రయత్నం, సుసంస్కృతి, మొక్కవోని దీక్ష, మంచి బతుకు అని ఎనిమిది మార్గాలు బౌద్ధ ధర్మసార సంగ్రహ మూల సూత్రాలు. బౌద్ధ సాహిత్యంలో జాతక కథలకు ఒక ప్రత్యేక స్థానమున్నది. బుద్ధుడి జన్మల గురించి చెప్పేవే జాతక కథలు. అజంతా, ఎల్లోరా, సాంచి, నాగార్జునకొండ వంటి ప్రాంతాలలో బౌద్ధ స్తూపాలపై ఈ కథలను చిత్రాలుగా మలిచారు. బుద్ధుడు జ్ఞానసిద్ధుడుగా, బోధిసత్వ ప్రభువుగా, వృక్ష దేవతగా, జంతువులుగా వివిధ రూపాలు ధరిస్తాడని కథలలో దానం, శీలం, సత్యం, కరుణ వంటి ఉదాత్త గుణాలు ఎన్నో పాత్రల ద్వారా సామాన్యులకు చేరువవుతాయి. సత్యహింసాలు సిద్ధాంత విషయాలుగా జనావాళికి మోక్ష మార్గాన్ని దగ్గర చేస్తాయి. కలియుగ అవతార పురుషుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి బుద్ధుని రూపంలో మానవ రూపంలోకి జన్మించి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక వెలుగుగా జీవితం అంటే ఏమిటి అనేది చూపించారు అని మన గోవిందనామాలలో ఒక నామం ఆ తండ్రి గురించి తెలియజేస్తుంది. గౌతమ బుద్ధుడు తన కుమారుడు రాహుల్ తిరిగి ఇంటికి వచ్చిన కారణంగా తన తల్లి కొడుకుకు ఏమైనా మీరు ఇవ్వగలరా అని అడిగిందంట. అప్పుడు ఒక్క క్షణం పాటు కూడా ఆలోచించకుండా సన్యాసం స్వీకరించు నాయనా అని రాహుల్కి తన కొడుకుకు తానే సన్యాసాన్ని స్వీకరింపజేశాడంట. అంటే చూడండి, జీవితం అనేది ఎంత ఉదాసీనతమైనదో. జీవితం అనేది మహోన్నతమైనది, అదేవిధంగా శూన్యమైనది. ఈ అంతరాత్మను, ఈ విశ్వశక్తిని, ఆ భగవంతుని చేరుకోవడమే ఒక అన్నిటికీ మించిన సన్మార్గం. అది తెలుసుకోకుండా చాలామంది మేం గొప్ప మేం గొప్ప అనే తండోపతండాలుగా విడిపోతున్నారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే జ్ఞానంలోనే అనేకమైన ప్రశ్నలకు జవాబులు దొరుకుతున్నాయి. తాబేలుతో మైత్రి గల రెండు హంసలు తాము చిత్రకూట పర్వతం ప్రాంతంలోని రమణీయ ప్రదేశాలను సందర్శించడానికి ఆకాశ మార్గంలో పోతున్నామని చెప్పాయి. తాను కూడా వస్తానన్నది తాబేలు. ఆకాశ ప్రయాణం కనుక కర్ర నోట కరుచుకొని మౌనంగా ఉండమన్నాయి హంసలు. అవి ఇటు ఇటు కర్రను ముక్కున కరుచుకొని రివ్వున పైకెగిరాయి. ఆ దృశ్యాన్ని చూసిన కొందరు బాలకులు అల్లరి చేస్తూ అరిచారు. కోపోద్రిక్తులైన తాబేలు తనను స్థితి మరిచి నోరు తెరిచింది. ఫలితంగా కింద పడి మరణించింది. కోపావేశం కూడదని ఈ కథ చెబుతున్నది. ఇలాంటి ఎన్నో జాతక కథల్లో పగ వల్ల పగ నశించదని, దానగుణం గొప్పదని, తొందరపాటు నిర్ణయాలు తగవని, క్రోధాన్ని శాంతంతో, అసత్యాన్ని సత్యంతో జయించాలని ఎన్నో కథలు చెప్తున్నాయి. బంగారు లేడి, కుందే సింహం, కోతి, ఏనుగు, మృగరాజు వంటి పాత్రలను బుద్ధుడే స్వయంగా ధరిస్తూ ఆ పాత్రల ద్వారా సందేశాలనిస్తాడు. బౌద్ధ మతం మతం కాదు, మానవ జీవన దర్శనం, ప్రగతి మార్గం, సమాజ పునర్నిర్మాణ సిద్ధాంతం. బుద్ధుడి బోధనలు సర్వకాల సర్వవ్యవస్థలో అనుసరించాల్సినవే. నానాటికి కనుమరుగవుతున్న మానవతావాదాన్ని ప్రబోధిస్తూ విశ్వమానవ ప్రేమ, ఇంద్రియ నిగ్రహం, శాంతియుత ప్రవర్తన, చిత్తశుద్ధి, భూదయ అత్యంత ఆవశ్యకమని ఇవి తెలియజేస్తున్నాయి. ఈర్ష్య ద్వేషాలతో కలుషితమైన హింస ప్రవృత్తిలో దిగజారుతున్న సమాజ స్థితిగతుల్ని మెరుగుపరిచే సందేశాలను మనకు అందించాడు బుద్ధుడు. ఆయన బోధనలను అనుసరించాల్సిన బాధ్యత మనందరిది.